సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కీలక వ్యాఖ్యలు చేశారు. revanth reddy మరో ఏకనాథ్ షిండే అవుతారని ఆరోపించారు. వచ్చే ఎన్నికల తర్వాత రేవంత్ బీజేపీలో చేరతారని అన్నారు. కాళేశ్వరం పేరుతో కాంగ్రెస్ రాజకీయాలు చేస్తోందని ఎమ్మెల్యే KTR విమర్శించారు. కాళేశ్వరం దండగన్న కాంగ్రెస్ నేతలు అదే కాళేశ్వరం పేరుతో రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. కాళేశ్వరంలో 2 పిల్లర్లు కుంగిపోతే రిపేరు చేయకుండా కేసీఆర్ను బద్నాం చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. కేసులకు భయపడేదే లేదని తేల్చి చెప్పారు.
ఏనుగెళ్ళింది తోక చిక్కిందన్నట్టు 90-95% మనం పూర్తి చేసినాం పని కాళేశ్వరంలో. ఒక 5-10% ఆఖరికి ఆ చిన్న చిన్న పిల్ల కాలువలు తవ్వే ఒక కార్యక్రమం మాత్రం మిగిలింది. జరిగిందేంది? కాళేశ్వరంలో గింత కథ ఉంటే, గిన్ని గిన్ని భాగాలుంటే ఒక్క దగ్గర 100 కంపోనెంట్స్లో ఒక్క కంపోనెంట్ మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో కూడా 1.6 కిలోమీటర్ల పొడవు ఉండే బ్యారేజ్. ఆ బ్యారేజీలో 85 పిల్లర్లు ఉన్నాయి. 85 పిల్లర్లల్లా ఒక్క పిల్లర్ కుంగింది. దాన్ని పట్టుకొని మొత్తం 1,00,000 కోట్లు నాశనమైంది, గందరగోళమైంది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఆ కుంగిన ఒక్క పిల్లర్ పట్టుకొని ఇలా గోదావరి నీళ్ళని కిందికి సముద్రంలోకి రోజు వృధాగా పోతుంటే కళ్ళ పగిచ్చి చూస్తున్నాడు revanth reddy. అదే కేసీఆర్ ఉంటే ఏం చేస్తుండే ఈ పాటికి? ఆ పిల్లర్ ఎక్కడనైతే కుంగిందో దాని చుట్టూ ఒక కత్వ కట్టి, కాఫర్ డ్యామ్ అంటారు ఇంగ్లీష్లో, కాఫర్ డ్యామ్ అంటారు, దాన్ని కట్టి అటు ముఖాన నీళ్లు పోకుండా చేస్తుంది. అంత కత్వ అంటే ఏం పాడైంది, కట్టలెక్క కట్టి, కరకట్ట లెక్క కట్టి అటు ముఖాన నీళ్లు పోకుండా చేసి మిగతా నీళ్ళని ఏవైతున్నదో ఒక రింగు బండు లెక్కేసి ఆడ అవసరమైతే ఒక్క పంపన్న చాలు చేసి పైకి అన్నారంలకు ఆ పైకి సుందిలకు పోసి ఆడికెళ్ళి మళ్ళా మల్లన్న సాగర్కు తీసుకుపోయి మల్లన్న సాగర్ నుంచి కుడెలిలో వస్తే కుడెలిలోకెళ్ళి నర్మాల చెరువు, నర్మాల చెరువులకెళ్ళి మొత్తం మానేరు వారుకుంటొచ్చి మన పదిరా, మన కొండాపూరు, మన రామలక్ష్మణపల్లి, మన ఆవునూరు, మన కట్కూరు ఈ పొలాలు ఎండకుండా కాపాడే దమ్ము దక్షత ఉన్న నాయకుడు మన కేసీఆర్. ఇక నాకైతే ఒకటి స్పష్టంగా కనబడతా ఉన్నది, revanth reddy భవిష్యత్తు, రాష్ట్రంలో కాంగ్రెస్ భవిష్యత్తు నాకైతే నిన్న మీటింగ్తోని మంచిగా అర్థమైంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మహారాష్ట్రలో జరిగినట్టు, అస్సాంలో జరిగినట్టు revanth reddy గారు వచ్చే ఎన్నికల తర్వాత బీజేపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమనే మాట మాత్రం నేను మీకు పక్కా చెప్తున్నా. మరొక ఏకనాథ్ షిండే, మరొక హిమంత బిశ్వాస్ శర్మ ఇక్కడనే ఉడతాడు, కాంగ్రెస్ పార్టీని బొందబెడతాడు. నేను ఉత్తగా ఆషామాషిగా చెప్తలేను ఈ మాట. నిన్న revanth reddy ఇంకొక మాట అన్నాడు. ఏమన్నాడు? బడే బాయ్ ఇట్లనే ఉండాలి మీ ఆశీర్వాదం మా మీద, ఎన్నికలు 2 నెలలు లేవు, ఎన్నికలు 2 నెలలు లేవు, భవిష్యత్తులో కూడా నీ ఆశీర్వాదం నా మీద ఉండాలంటే ఏమన్నట్టు? మా రాహుల్ గాంధీ అంటే తటపార వేస్ట్ కేసు, అది గెలిచేది లేదు పీకేది లేదు, మళ్ళా నువ్వే ప్రధానమంత్రి అని చెప్పినట్ట కదా.
కాంగ్రెస్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఎవడన్నా మెడకాయ మీ తలకాయ ఉన్నాడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశీస్సులు భవిష్యత్తులో కూడా ఉండాలి, ఏది ఇంకా 2 రోజులు ఎలక్షన్ పెట్టుకొని అంటాడా ఎవడన్నా? అంటే ఏమన్నట్టు ఉద్దేశం? బరాబర్ మా రాహుల్ గాంధీ వేస్ట్ ఫెలో, నేను అంటలేను, ఆయనతో మీరు నేనన్నాను రాశారు కొంపదీసి, నేను అనలే. రాహుల్ గాంధీ సన్నాసి వేస్ట్ ఫెలో ఆయనతో కాదు, నేను అంటలేను భయ్, ఆయన అన్నాడు, మళ్ళీ చెప్తున్నా మీకు, ఆయనతో కాదు, నువ్వే అయితే మళ్ళీ ప్రధానమంత్రిని తెలంగాణ ముఖ్యమంత్రి కాంగ్రెస్ వాడు చెప్తే ఏమనుకోవాలి నాకు అర్థం కాదు వీళ్ళ దివాలా కోర రాజకీయాన్ని.
నిజంగా ప్రజలకు కూడా మన సారు కేసీఆర్ గారి విలువ తెలిసి రావాలంటే ఇది జరగవలసిన అవసరం కూడా ఉండే. ఎందుకంటే చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది. ఇట్లాంటి వాళ్ళ సన్నాసుల పాలన ఉంటేనే ఒక సమర్థుడి పాలన యొక్క విలువ కూడా ప్రజలకు తెలుస్తుంది అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పొరపాటున ఈ 10 ఏళ్ల తర్వాత పొరపాటున కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వస్తే ఏమైంది? ఇప్పుడు 10 ఏళ్ళు మనం కూడా అధికారంలో ఉన్నాం. ఎవరినన్ను ఒక మాట అన్నామా కాంగ్రెస్ వాళ్ళను? కానీ అలా బాధతో అంటున్నా, 100% చెప్తున్నా, revanth రెడ్డి నుంచి మొదలు పెడితే ఇక్కడ ఉన్న మహేందర్ రెడ్డి దాకా దగుల్బాజీలు, సన్నాసులు, చాతగాని వెధవలు అనే మాట నేను మాట్లాడుతా ఉన్నా. దమ్ముంటే నీకు చేతనైతే 14 కోట్ల రోడ్డు రద్దు చేసుడు కాదు, నీకు దమ్ముంటే ప్రజల మనసు గెలుచుకోవాలనుకుంటే ముస్తాబాద్ నుంచి దుబ్బాకకు నేను 2 లేన్ల రోడ్డు, డబల్ రోడ్డు నేను మంజూరు చేస్తే నీకు చేతనైతే దాన్ని 4 లేన్ల రోడ్డు చేయి, అట్లయితే ప్రజల మనసు గెలుచుకుంటావు తప్ప ఇచ్చిన దాన్ని రద్దు చేస్తారు ఎవడన్నా హౌలగాడు? ఇలా రద్దు చేసిపోయింది.